రేపు అనగా తేదీ నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు రాష్ట్ర పీసీసీ అధ్యక్షులు అయిన mahesh kumar goud మొట్టమొదటిసారిగా జిల్లాకు వస్తున్న శుభ సందర్భంగా మహమ్మద్ అలీ షబ్బీర్ ప్రభుత్వ సలహాదారులు జహీరాబాద్ పార్లమెంట్ ఎంపీ సురేష్ కుమార్ షెట్కర్ ఆధ్వర్యంలో గొప్ప సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయటమైనది. కావున ఇట్టి సన్మాన కార్యక్రమానికి మహమ్మద్ షబ్బీర్ ఆదేశాల మేరకు కుమార్ రెడ్డి నియోజకవర్గంలోని అన్ని మండల స్థాయి, గ్రామ స్థాయి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఘన స్వాగతం పలకాలని, ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కైలాస్ శ్రీనివాసరావు కోరారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు గోనె శ్రీనివాస్, కౌన్సిలర్ పాతా కృష్ణమూర్తి, పంపారి లక్ష్మణ్, లక్కబత్తిని గంగాధర్, భట్టు మోహన్, తేజపు ప్రసాద్, జమీల్ తదితరులంతా కూడా పాల్గొన్నారు.
గారి నాయకత్వం, షబ్బీర్ అలీ గారి నాయకత్వం. కాంగ్రెస్
గౌరవనీయులు mahesh kumar goud గారు మా నిజామాబాద్ జిల్లా ఉమ్మడి జిల్లాకు సంబంధించిన వ్యక్తి. మొట్టమొదటిసారిగా నిజామాబాద్ విచ్చేస్తున్న సందర్భంగా కామారెడ్డి నియోజకవర్గం బిక్నూర్ టోల్ గేట్ వద్దకు పది గంటల ముప్పై నిమిషాలకు రాబోతున్నారు. అక్కడి నుండి పద్మావతివాడి చౌరస్తా అలాగే నిజామాబాద్ వరకు కార్యక్రమాలు ఉంటాయి. మరి కామారెడ్డి నియోజకవర్గంలో మాత్రం అన్ని మండలాల నాయకులు, అన్ని మండలాల కాంగ్రెస్ అధ్యక్షులు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, మరి మన ఉమ్మడి జిల్లాకు సంబంధించిన వ్యక్తి తప్పకుండా మన బిక్నూర్ టోల్గేట్ వద్దకు వచ్చి ఘన స్వాగతం పలకాలని మరి షబ్బీర్ అలీ గారి నాయకత్వంలో కామారెడ్డి జిల్లాలో ఘన స్వాగతం పలకాలని మరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా మరి ఈ రోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో మీకు తెలియజేస్తా ఉన్నాను.
నాయకులు, కార్యకర్తలు, ప్రజలు విఘ్న టోల్ పదిన్నర.
ముఖ్యంగా ఒక బీసీ నాయకుడు మొదటిసారి మన జిల్లాకు వస్తున్నాడు కాబట్టి రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు అయిన తర్వాత మొట్టమొదటిసారిగా రాబోతున్నాడు కాబట్టి మన ఘన స్వాగతం పలకాలని షబ్బీర్ అలీ గారి నాయకత్వంలో షబ్బీర్ అలీ గారు కూడా వారి వెంట మన బిక్నూరు వద్దకు వచ్చి నిజామాబాద్ వరకు కూడా మరి వెంబడి ఉంటారు. మన ఎంపీ సురేష్ షెట్కర్ గారు, జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు.
ఎంపీ మరియు మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ అత్యధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని, ఘన స్వాగతం పలకాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.